విద్య ద్వారా సమాజంలో సమూల మార్పులు వస్తాయని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక అన్నారు. గురువారం శ్రీకాకుళం అంబేద్కర్ ఆడిటోరియంలో శ్రీకాకుళం జిల్లా స్త్రీ మహిళా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో శ్రీకాకుళం నగరపాలక సంస్థ కమిషనర్ తమీం అన్సారియాతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
స్థాయికి ఎదగడానికి ఎవరికి వాళ్ళు కృషి చేయాలి. మన లేడీస్లో చాలా వరకు ఉన్నటువంటి ఒక బ్యాడ్ ఇది ఏంటంటే కంపారిజన్, పోలిక. రెండోది త్యాగం చేయడం. ఈ రెండింటి వల్లనే ఆడవాళ్ళు ఎదగలేకపోతున్నారు. కంపారిజన్ ఏంటంటే ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నారు, ఒకే కాలేజీలో చదువుతున్నారు, లేకపోతే ఒక సమూహంలో ఉన్నారనుకోండి, ఒకరిని ఒకరు ఎంకరేజ్ చేసుకుందాం అనేటువంటి ఆలోచన ఉండదు. వాళ్ళని చూసి జెలసీ ఫీల్ కావడం, ఈమె బాగుంది, ఈమె తెల్లగా ఉంది, ఈమెకు అన్ని పనులు జరిగిపోతున్నాయి, నన్ను నాకు మాత్రం పనులు జరగట్లే, నాకే కష్టమైన టాస్క్లు ఇస్తున్నారు. ఈ జెలసీతో ఆలోచించడం అంటే ఒక వ్యక్తిని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కానీ, లేకపోతే మనకు లేని దాన్ని ఎదుటి వాళ్ళకి ఉందని చెప్పేసి అదొక రకమైనటువంటి జెలసీ పెట్టుకొని వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడము, వాళ్ళకి సపోర్ట్గా ఉండాల్సిన టైంలో సపోర్ట్గా ఉండకపోవడం, ఇలాంటివి చేయడం వల్ల ఒకరికొకరు ఇప్పుడు సౌభ్రాతృత్వం అంటారు, అదే మాదిరిగా సొరోరిటీ అంటారు. ఆడవాళ్ళు ఆడవాళ్ళు అక్క చెల్లెళ్ళగా ఫీల్ కావాలి, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోగలగాలి. సపోర్ట్ చేసుకోలేకపోతే కనీసం వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా అన్నా ఉండాలి. మీరే చెప్పండి, అత్త వేధిస్తోంది అంటున్నారు. అత్త ఎవరు? ఆమె ఒక ఆడదే. ఎందుకు వేధించాలి? నీ కూతుర్నైతే ఒక రకంగా, కోడలనైతే ఒక రకంగా ఎందుకు చూడాలి? నీ కూతురు ఇంకో ఇంటికి కోడలుగా పోయినట్లు వేరే వాళ్ళ కూతురు నీ దగ్గరకు వస్తే ఎందుకు నువ్వు కూతురులాగా చూడలేవు? ఆ కొడుకు కొడుతున్నాడు అంటే తల్లి ప్రోత్సాహం ఉంటేనే కదా. తల్లి కొడుకును కూతురును సమానంగా పెంచినప్పుడు, ఇంటికి వచ్చే కోడల్ని కూడా కూతురులాగా స్వీకరించగలిగినప్పుడు 498 కేసెస్ అనేవి తగ్గుతాయి. ఆడవాళ్ళు ఇంట్లో వాళ్ళు పెంచేటప్పటి నుంచే పిల్లల్ని సమానంగా పెంచడము, ఆడపిల్లల్ని గౌరవించమని చెప్పడము నేర్పించగలిగితే, తల్లి తండ్రి ఇద్దరు నేర్పించగలిగితే వివాహితల మీద ఎటువంటి అఘాయిత్యాలు జరగవు. సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే దానికి ఒక్కరోజే పెట్టుకోగలమా? సంవత్సరం అంతా మనదే. కాకపోతే ఈ స్థాయికి మనం రావడానికి మహిళలు కూడా మగవాళ్లతో సమానమే అంటూ మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 14 ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సెక్స్ అంటే వాళ్ళ యొక్క లింగ భేదం కూడా లేకుండా, క్యాస్ట్, రిలీజియన్, ఈ రేస్ ఇలాంటివి ఏమీ కూడా తేడాలు లేకుండా అందరూ సమానమే అంటూ గుర్తించే దాంట్లో ఆడ మగ కూడా సమానమే అని గుర్తించే స్థాయి వరకు రావడానికి ఎన్నో పోరాటాలు ఎంతో మంది చేశారు.